జాంబవంతుడికి తెలుసు హనుమకి శాపం ఉందని, జాంబవంతుడికి తెలుసు ఆయన్ని స్తోత్రం చేస్తే ఆయనకి శాపం పోతుందని. ఇంతకాలం చేయలేదు. ఎందుకు చేయలేదు? హనుమయే చెయ్యవలసిన కార్యం ఆయనకి కనపడలేదు. హనుమ కాకపోయినా ఇతరులు చేస్తున్నారు కాబట్టి హనుమ అవసరం లేదు కాబట్టి ఆయన చేయలేదు. ఇప్పుడు రామచంద్రమూర్తి యొక్క మనశ్శాంతి, సీతమ్మ తల్లి యొక్క మనశ్శాంతి, అథవా వాళ్ళిద్దరి జీవితములు, ఇన్ని వేల మంది వానరుల యొక్క జీవితాలు. ఎందుకని సీతాదర్శనం చెయ్యలేదు, ఆలస్యం అయిపోయింది, వెనక్కెడితే చంపేస్తాడు సుగ్రీవుడు. ఇంతమంది వానరుల జీవితాలు, అవతల ఇక్ష్వాకు వంశంలో పుట్టినటువంటి వాళ్ళందరి యొక్క జీవితాలు, సుగ్రీవుడి యొక్క జీవితం ముడిపడ్డాయి. ఇప్పుడు ఆయనకి శాప విమోచనం జరిగితే తప్ప ఆ కార్యం నడవదు. సీతమ్మ తల్లి దర్శనం చెయ్యగలిగిన వాడు ఇంకొకడు లేడు. సీతమ్మ తల్లి దర్శనం చెయ్యగలిగిన వారు హనుమ ఒక్కరే. సీతమ్మ తల్లి దర్శనం చెయ్యడం అంటే ఏదో వెళ్ళిపోయి లంకాపట్టణానికి వెళ్ళి ఆ నేను చూశాను సీతమ్మని అని వచ్చేయడం కాదు కదా. సీతమ్మ తల్లి దర్శనం చేయడం అంటే సీతమ్మ తల్లితో మాట్లాడాలి, అక్కడ ఉన్న పరిస్థితిని తట్టుకోవాలి, అక్కడ ఉన్న పరిస్థితికి అనుగుణంగా ప్రవర్తించగలగాలి. ఇంతటి సామర్థ్యము కలిగినటువంటి వాడై ఉండాలి. కేవలము శరీర బలంతో వెళ్ళిపోగలిగిన వాడు చాలడు అక్కడ. అసలు అలా వెళ్ళగలిగిన వాడు కూడా అక్కడ కనపట్టలేదు. ఇటువంటప్పుడు ఇన్ని ప్రభావములు, ఇన్ని శక్తులు ఎవరి యందు నిక్షిప్తమై ఉన్నాయో ఆయనకి జ్ఞాపకం రావాలి, నాకు ఈ శక్తి ఉన్నది అన్న విషయం. కాబట్టి ఇప్పుడు స్తోత్రం చేస్తున్నాడు జాంబవంతుడు. అసలు చిత్రం ఏమిటంటే సుందరకాండ యొక్క పునాది కిష్కింధకాండ చివరిలో ఉంది. అక్కడవుతోంది శాప విమోచనం. అందుకని ఆయన ఒక మాట చెప్పాడు, నాయనా హనుమ, నీవు నీ యొక్క వైభవాన్ని, నీ జన్మ యొక్క ప్రాశస్త్యాన్ని మర్చిపోయావు. నీ తల్లి అప్సరసలలో అత్యద్భుతమైనటువంటి స్థితిని పొందిన పుంజక స్థల అనబడేటటువంటి అప్సరస, ఆమె శాపవశాత్తు కుంజరుడనేటటువంటి వానరునకు అంజనాదేవి అన్న పేరుతో జన్మించింది. కేసరి అనబడేటటువంటి వానర ప్రభువునకు భార్య అయింది. ఆమె కామరూపిణి, ఏ రూపాన్ని కావాలంటే ఆ రూపాన్ని పొందుతుంది. ఒకనాడు నరకాంతగా ఉండి ఒక పర్వత శిఖరం మీద నిలబడింది. వాయుదేవుడు ఆమెని ప్రచ్ఛన్న రూపంలో, అంటే పైకి కనపడకుండా వచ్చి కౌగిలించుకున్నాడు. ఆమె ఆగ్రహించింది, ఎవడురా ఇంత ధూర్తమైన చేష్టితములు చేసిన వాడని. అమ్మా, నిన్ను ఇబ్బంది పెట్టడానికి కాదు తల్లి, నీ పాతివ్రత్యమును చెడగొట్టడానికి కాదు, రామచంద్రమూర్తి కార్యంలో సాయం చెయ్యడానికి వీలైనటువంటి గొప్ప వైభవాన్ని పొందినటువంటి వాడు, బుద్ధి బలాన్ని శరీర బలాన్ని పొందినటువంటి వాడు, గొప్ప తేజోవంతుడు నీ కడుపున జన్మించాలి కాబట్టి దానికి తగిన క్షేత్రము నువ్వే కనుక నీ యందు నా తేజస్సు నుంచాను.
కాబట్టి కేసరికి ఔరసపుత్రుడిగా, నాకు కుమారుడిగా నీ యందు స్వామి హనుమ ఆవిర్భవిస్తారు. ఆయన అపారమైన బలము కల కలిగి ఉంటాడమ్మా అని మీ తల్లికి ఆనాడు వాయువు వరం ఇచ్చారు. ఆనాడు నువ్వు జన్మించావు. గరుత్మంతుడు ఈ సముద్రం మించి ఎగిరి వెళ్ళిపోతూ సముద్రంలో ఉండేటటువంటి పావుల్ని తన్నుకుపోతుండగా నేను ఎన్నో పర్యాయములు చూశాను. ఒక్క వాయువుకి అటువంటి శక్తి ఉంది, మళ్ళీ గరుత్మంతుడికి అటువంటి శక్తి ఉంది, అంత వేగంగా వెళ్ళగలరు. వాళ్ళిద్దరితో సమానమైనటువంటి వేగము కలిగినటువంటి వాడివి నువ్వు ఒక్కడివే హనుమా. అటువంటి తేజము, అటువంటి పౌరుషము, అటువంటి బుద్ధి, అటువంటి పరాక్రమము ఇన్ని ఉన్న నువ్వు ఇవాళ ఏమీ చేతకాని వాడిలా సముద్రపుటుడున కూర్చుని ఉండిపోయావు. నీ బలాన్ని నువ్వు జ్ఞాపకం తెచ్చుకో, నీ నీ యొక్క స్థితి ఎటువంటిదో నువ్వు జ్ఞాపకం తెచ్చుకో. వాయువు గరుత్మంతుడు ఎటువంటి వాడవో అటువంటి వాడవో మాత్రమే కాదు, హనుమాన్ అంజనాసూనో సుగ్రీవస్య సమోహ్యపి, నా ప్రభువు సుగ్రీవుడు అంటూ ఉంటావు నువ్వు, కానీ యథార్థమునకు నువ్వు సుగ్రీవుడితో సమానమైనటువంటి బలమున్నవాడవు కాదు కాదు. రామలక్ష్మణయోస్యాపి తేజసాచ బలేనచ, తేజస్సునందు బలమునందు కూడా రామలక్ష్మణులు ఎంతటి తేజోవంతులో నీవు కూడా అంతటి తేజోవంతుడవు. నీ తేజస్సు అంతకన్నా తక్కువది కాదు. సుగ్రీవుడితో రామలక్ష్మణులతో సమానమైన వాడివి. అటువంటి వాడివి మహానుభావ ఉత్తిష్ట హరిశార్దూల, అలా కూర్చునుండడం కాదు, లే పైకి ఒక్కసారి నీ బలాన్ని నువ్వు జ్ఞాపకం తెచ్చుకో. లంఘయస్వ మహార్ణవం, ఇదిగో నీ ఎదురుగుండా కనపడుతున్నటువంటి ఈ నూరు యోజనముల సముద్రాన్ని గడచి ఆవలి ఒడ్డుకు చేరుకో. పరాహి సర్వభూతానాం హనుమన్యా గతిస్థవా, ఈ ప్రపంచంలో ఎన్ని భూతములున్నాయో, భూతములంటే ప్రాణులు, అన్ని ప్రాణులు కూడా నీవు ఈ సముద్ర లంఘనం చేసేటటువంటి సమయంలో ఆశ్చర్యపోయి ఆకాశమునందు భూమి యందు నిలబడి అత్యద్భుతము అత్యద్భుతము అని నీ లంఘన వేగాన్ని చూసి ఆశ్చర్యచకితులై చూస్తారు. అంతటి వేగము కలిగిన వాడివి, అంతటి శక్తి కలిగిన వాడివి, అంత బలం కలిగిన వాడివి చేతకాని వాడిలా కూర్చుంటావా? వానర జాతి పరువు ప్రతిష్టల్ని నిలబెట్టవలసినటువంటి సమయం ఆసన్నమైంది. సుగ్రీవుడి యొక్క పరువు, రామచంద్రమూర్తి ప్రాణం, సీతమ్మ ప్రాణం నువ్వే నిలబెట్టాలి. కాబట్టి హనుమా నీ బలాన్ని పుంజుకో అన్నారు. ఎప్పుడైతే జాంబవంతుడు స్తోత్రం చేశారో వెంటనే ఆయనకి శాప విమోచనం అయిపోయింది. ఆయన తేజస్సేమో, ఆయన బలమేమో ఆయనకి జ్ఞాపకానికి వచ్చింది. ఒక్కసారి లేచి ఆ సముద్రపు ఒడ్డున అంతెత్తు పెరిగిపోతూ ఆయన ఒక మాట చెప్పారు, ఇప్పుడు నా బలం నాకు జ్ఞాపకానికి వచ్చింది. నూరు యోజన నూరు యోజనముల సముద్రాన్ని గడచి ఆవత ఆవలి ఒడ్డుకు వెళ్ళడం కాదు, దక్షిణ తీరంలో నిలబడి నా శరీరాన్ని పెంచి నూరు యోజనముల సముద్రము మించి నేను వంగి ఉత్తర తీరాన్ని నా చేతితో అందుకోగలను.